ఫీజు రీఎంబర్స్మెంట్ రాకపోవడం వలన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు ఇచ్చిన హామీలు సూపర్ ఫ్లాప్గా మిగిలాయని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు దాటినా ఇంతవరకు ఒక ఇన్స్టాల్మెంట్ కూడా వేయకపోవడం శోచనీయమన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసలు విద్యారంగాన్ని భ్రష్టు పట్టించిన ఘనత జగన్కి దక్కుతుందని విమర్శించారు. Doctor Y S Rajasekhar Reddy fee reimbursement, Aarogyasri వలన మంచి పేరు వచ్చిందన్నారు. అయితే జగన్ హయాంలో ఫీజు రీఎంబర్స్మెంట్ విద్యార్థుల తల్లుల ఖాతాలలో వేయడం వలన తండ్రులు వాటిని లాక్కుని లిక్కర్ షాపులకు ఖర్చు పెట్టేవారని, తద్వారా మళ్లీ జగన్ సర్కార్కే డబ్బులు వెళ్లేవని విశ్వేశ్వరరెడ్డి ఎద్దేవా చేశారు. అయితే నన్నయ్య యూనివర్సిటీ పరిధిలోని కాలేజీల అసోసియేషన్ తరపున ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి అపాయింట్మెంట్ కోరగా పదేసి మంది చొప్పున ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ ఆహ్వానించారని విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. అబ్దుల్ షరీఫ్, పట్నాల శ్రీనివాస్, చింతాడ వెంకటేశ్వరరావు, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈయన వచ్చాడు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇదే నెల అంటే ఫిబ్రవరి నెల. అతను వచ్చిన తర్వాత ఈవెంట్ వరకు కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్ లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా కాలేజీకి వేయలేదు. పేమెంట్ ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్. మరి అతని ఉద్దేశం ఏంటో తెలియదు. అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాడో ఎవడో తెలియదు. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. నాలుగు ఇన్స్టాల్మెంట్ లో ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఎవరికి కూడా వేయలేదు. అలాగే విద్యారంగంలో మరి అమ్మఒడి అన్నాడు, ఏది వేయలేదు. విద్యాదీవెన అన్నాడు, ఏది వేయలేదు. అసలు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఇంటింటికి వెళ్ళి డబ్బులు కొట్టేసి లెక్కొట్టి అయ్యి బాబు నువ్వు సూపర్ సిక్స్ వచ్చేస్తా, నువ్వు కోటేశ్వరుడు అయిపోతావు అని చెప్పారు. అసలు సూపర్ సిక్స్ లో నువ్వు ఏ పథకం అమలు చేసావని చెప్పి అడుగుతున్నావు. ఒక సిలిండర్ ఇచ్చాడు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది. అంతే తప్ప మూడు సిలిండర్ల బదులు ఒక సిలిండర్ ఇచ్చాడు, అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే ప్రజలకు ఇచ్చాడు. మిగతా ఏ పని చేయలేదు. ఫీజు రియంబర్స్మెంట్ మన రైతులకి రైతు భరోసా ఇచ్చావా, లేకపోతే అమ్మఒడి ఇచ్చావా, లేకపోతే తల్లికి వందనం ఇచ్చావా, లేకపోతే ఈ నిరుద్యోగ భృతి ఇచ్చావా, అసలు ఏం ఇచ్చావు నువ్వు? అసలు ఆ ఉచిత బస్ ఆర్టీసీ అని ఇచ్చావు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని డబ్బులు కొట్టేసి లెగ్గొట్టి ఇప్పుడు ఏడు నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వరకు సూపర్ సిక్స్ కాస్త ఇదేదో ఫ్లాప్ సిక్స్ అంటే మొత్తం ఫ్లాప్ చేసాడు. సూపర్ సిక్స్ అంటే ఫ్లాప్ సిక్స్ లాగా మొత్తం ఫ్లాప్ చేసాడు. పోనీ అంగన్వాడీలకి వీళ్ళకి అవే చెప్పాడు, అందరికీ తెలుసు. మీకు ఐదు వేలు కదమ్మా, జగన్ ఐదు వేలు ఇచ్చాడు, ఇదంతా పదివేలు ఇస్తున్నాడు. ఏడు నెలల నుంచి పాపం వాళ్ళకి జీతం లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు, ఆడపిల్లకి అన్యాయం జరిగితే తోలు తెస్తా తొక్క తెస్తున్నాడు. ఏం చెప్తున్నాడు నువ్వు? ఏడు నెలల నుంచి వాళ్ళు జీతాలే బొక్కలు. ఆ బళ్ళు తీసుకున్నారు, కింద స్కూటీలు అవి తీసుకున్నారు. వాటికి వాయిదాలు కట్టలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. ఏడు నెలలు అయిపోయింది, నువ్వు ఇస్తావా చంద్రబాబు నాయుడు ఇస్తారా, వాయిదాలు కట్టలేకపోతున్నారు. ఫైనాన్స్ కంపెనీలు వచ్చి బళ్ళు అట్టిపోతున్నారు. మీరు ఆ పదివేలు ఇస్తారని ఎంతో ఆశ పెట్టుకున్నారు, కనీసం పది పదివేలు కాదు ఐదు వేలు అనే ఉండండి, ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళు ఆదుకోండి. అంతేగాని మీరు పదివేలు ఇస్తారని ఆశ పెట్టి ఐదు వేలు కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దారుణం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తాడన్నాడు. అందరూ అనుకున్నారు, నేను కూడా అనుకున్నాను. పాప ఆయన దగ్గర ఏదైనా మంత్రదండం ఉందేమో, చాలా కాలం ముఖ్యమంత్రి చేశాడు కదా, ఆ మంత్రదండంతో సంపద అంతా సృష్టిస్తాడేమో. సంపద అంతా సృష్టించడం అంటే ఏంటంటే బాధుడు. ఆయన అయిన తర్వాత ఎలక్ట్రికల్ దాని మీద పదిహేడు వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రికల్ బిల్లులు ప్రజల మీద బాధేశాడు. పదిహేడు వేల కోట్ల రూపాయలు. జగన్ ఐదు సంవత్సరాల్లో ముప్పై ఏడు ముప్పై మూడు వేల కోట్లు బాధితే చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లో పదిహేడు వేల కోట్లు బాధేశాడు. అయిపోయింది. రెండు ఈవేళ మరి సబ్ రిజిస్టర్ వాల్యూ ఎక్కడికక్కడ ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ పెంచాడు. ఇరవై వేలు ఉండేది ప్రాపర్టీ వాల్యూ నలభై వేలు చేశాడు. అంటే ఈ రకంగా మొత్తం దోపిడీ, ప్రజల మీద దోపిడీ. ప్రజలందరూ అనుకున్నారు ఇతను ఏదో సంపద సృష్టిస్తాడంటే ఏ ఇండస్ట్రీలు తీసుకొచ్చేస్తాడో, లేదా పెద్ద పెద్ద ఉద్యోగాలు తెప్పిస్తాడో, అంత క్రియేట్ చేస్తాడేమో ఏదో అనుకుంటే అంతా కూడా ప్రజల్ని బాధేస్తాడు. అదే అదే సంపద సృష్టించడం. సంపద సృష్టించడం అంటే ఏంటంటే ప్రజల్ని బాధేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేయటం. బ్రిటిష్ వాళ్ళు టైప్ ఇది. వాళ్ళు అలాగే సృష్టించేవారు, అన్నింటి మీద పనులు వేసేసి సంపద సృష్టించేవారు. ఇద్దరు కూడా అలాగే బాధేసి సంపద సృష్టిస్తున్నాడు. జగనేమో దోచుకో దాచుకో, ఎవరికైనా సరే విజయసాయి రెడ్డికి అదే చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డికి అదే చెప్పాడు, వైవి సుబ్బారెడ్డికి అదే చెప్పాడు, ఎమ్మెల్యేలకి అదే చెప్పాడు, ఎంపీలకి అదే చెప్పాడు. దోచుకో దాచుకో, దోచుకో దాచుకో. ఇతను ఏంటంటే బాధేంటి బాధేంటి బాధేంటి, బాధుడే బాధుడు బాధుడే బాధుడు. ఈ రకంగా మొత్తం రాష్ట్రాన్ని ఇద్దరు కలిసి సర్వనాశనం చేస్తున్నారు. ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే మన రాష్ట్ర ప్రజలు మన అనకూడదు, తిడితే మళ్ళీ బాధపడతారు. ఎవడో ఏదో చేసుకుంటాడు పోరాడు, మనకెందుకు, మనకి మనల్ని ఏం దోషేయట్లేదు కదా, మనల్ని ఏం చంద్రబాబు వచ్చి కొట్టట్లేదు కదా అని అనుకుంటారు తప్ప ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. బాబా రాష్ట్ర ప్రజలారా కళ్ళు తెరవండి, మీరు తెలుసుకుని మీ హక్కుల కోసం మీరు పోరాడండి, మీ సంపద కోసం మీరు పోరాడండి. ఈ బాధుడి కార్యక్రమాల్లో దోచుకో దాచుకో అనే అన్నింటికి అడ్డుకట్టలేమని చెప్పి కోరుతున్నాను. నిన్ననే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మరి పెద్ద పెద్ద హెడ్డింగ్స్ తోటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ కోసం తల్లిదండ్రులు తీసుకుని జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ధర్నాలు చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. మన సినిమా యాక్టర్ ఆవిడ పేరు అదే సినిమా యాక్టర్ ఉంది కదా, మినిస్టర్, ఎక్స్ మినిస్టర్, ఆవిడ కూడా పోస్టర్ రిలీజ్ చేసింది. రోజా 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 ఇక్కడ కనపడుతుంది. అదే ఈ రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థను కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ సర్వనాశనం చేసిన వాడు ఎవడంటే జగన్, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే జగన్ ఒకటి అనుకున్నాడు, మనం స్కూల్కి రంగులు వేసేస్తే పిల్లలకి చదువు వచ్చేస్తుంది అని అతను అనుకున్నాడు. ఎవడో చెప్పుకుంటాడో ఓహో నిజం అనుకున్నాడు అతను. నక్క వాతలు పెట్టుకున్నంతలో పులి అవదు, నక్క నక్కే పులి పులే. అక్కడ ఉన్న మాస్టర్లు పాఠాలు చెప్పకపోతే ఎన్ని రంగులు ఎత్తే మాత్రం ఏంటి ఉపయోగం? ఆ రకంగా జగన్ గారు మన రాష్ట్రంలో విద్యని నేను ఎంతో అభివృద్ధి చేశాను అది ఇది అని చెప్పి చెప్పాడు. జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మనకి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవయో సంవత్సరానికి బీసీఏ కానీ బీబీఏ కానీ పీజీకి కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఏవి కూడా వేయలేదు. దానివల్ల ఎవరైతే మరి బీసీఏ బీబీఏ పీజీ చదివిన పిల్లలు ఉన్నారో వాళ్ళు సర్టిఫికెట్లన్నీ కూడా కళాశాలలో మేనేజ్మెంట్ దగ్గర ఉండిపోయి చాలా కాలం పాపం ఎదురు చూశారు. మరి ఆయన ఏమో ఫీజు రియంబర్స్మెంట్ వేయడు, ఇక్కడేమో మేనేజ్మెంట్ ఏమో సర్టిఫికెట్లు ఎవరు, వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి లేదు, ఉద్యోగాలకు వెళ్ళడానికి లేదు. ఎటు కాని పరిస్థితిలో మరి బట్టల కొట్టులోను బంగారు కొట్టులోను సేల్స్ బాయ్స్ గా సేల్స్ గర్ల్స్ గా జాయిన్ అయిపోయే పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళందరికీ కూడా హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా, అలాగే వాళ్ళు ఎవరు కూడా మరి ఉద్యోగాలకు వెళ్ళకుండా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం చేసాడు. ఓనే అయిపోయింది ఒక స్టెప్. రెండో స్టెప్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ గతంలో కాలేజీ అకౌంట్లో వేసేవారు. ఒకవేళ డబ్బులు రాకపోతే కాలేజీ వాళ్ళే గవర్నమెంట్ మీద ప్రెజర్ తెచ్చి ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చుకునేవారు. ఇతను వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ తల్లి అకౌంట్లో వేస్తానన్నాడు. తల్లి అకౌంట్లో ఎందుకు అంటే ఏదో జగన్ గారు వేసారు ఈ డబ్బులు మనకే అని అందరూ అనుకుంటారు తల్లులు అని చెప్పి ఇతను తల్లి అకౌంట్లో వేస్తానని తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టాడు. తల్లి అకౌంట్లో వేయటం మొదలెట్టిన తర్వాత ఇతను ఫీజు రియంబర్స్మెంట్ వేసిన తర్వాత తల్లి అకౌంట్లో పడిన వెంటనే తండ్రి టక్కన ప్రత్యక్షమయ్యాడు. ఏ చెక్ మీద సంతకం పెట్టవే బాబు అని చెప్పి ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి మళ్ళీ జగన్ గారికే బ్రాందీ షాప్ లో మందికి ఖాతాలో ఇచ్చేసేవాడు. పిల్లలు ఎగ్జామ్ వచ్చినప్పుడు పిల్లలు కాలేజీకి వెళ్ళి హాల్ టికెట్ ఇవ్వండి బాబు అంటే, అమ్మా ఫీజు కట్టు, ఫీజు కడితేనే కానీ హాల్ టికెట్ ఇవ్వండి. పాప పిల్లలు టెన్షన్ ఫీల్ అయిపోయి, అంటే చదువుకోవాలో తెలియదు, హాల్ టికెట్ సంపాదించాలో తెలియదు. ఇటు బాబు చెప్తేనేమో మందుగుడ్లోనేమో డబ్బులు ఇచ్చాడు ఫీజు రింబర్స్మెంట్. ఏంటో అర్థం కాక చాలా మంది పిల్లలు ఈ రాష్ట్రంలో అంతంతరంగా మధ్యలో చదువులు మానేయడం కూడా జరిగింది. అదే విధంగా మరి జగన్ గారు ఈవేళ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక అద్భుతమైన పథకం. అసలు ఆ పథకం వల్ల, ఆరోగ్యశ్రీ వల్లే రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రంలో పేరు వచ్చింది. జగన్ గారు హయాం వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీసాడు. ఏంటయ్యా పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసావు, మరి పీజీ ఎవరు చదవకపోతే ఇప్పుడు M B A physics, M S C physics, chemistry, maths, లేకపోతే M B A English, M B A social studies ఏ చదవకపోతే రేపు పిల్లలకి పాఠాలు చెప్పే టీచర్స్, లెక్చరర్స్ ఎక్కడి నుంచి వస్తారా అంటే అతను ఏది మాట్లాడకుండా మొత్తం పీజీ వాళ్ళకి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ తీసేసాడు. ఈవేళ లెక్చరర్స్ షార్టేజ్, విపరీతమైన షార్టేజ్ వచ్చేసింది లెక్చరర్స్ కి. విపరీతమైన షార్టేజ్ వచ్చేసి లెక్చరర్స్ అందరూ కూడా మరి ఎవరు లేక డిగ్రీ వాళ్ళతోటి, ఆర్డినరీ వాళ్ళతోటి ఇక్కడ పాఠాలు చెప్పించడం అనేది జరుగుతుంది. దానివల్ల స్టాండర్డ్స్ అన్ని పడిపోయి ఫీజు రియంబర్స్మెంట్ తీసేయడం వల్ల మొత్తం అసలు పీజీ చదువు వాళ్ళు తగ్గిపోయారు. యూనివర్సిటీలో కూడా ఈవేళ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అడ్మిషన్స్ పీజీలో ఫిల్ అవ్వట్లేదు. ఆ రకంగా అది చేశాడు. తర్వాత ఇన్స్టాల్మెంట్స్ రెండు ఇన్స్టాల్మెంట్ కింద ఉండి ఇది ఫీజు రియంబర్స్మెంట్ అనేది, దాన్ని నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేశాడు. నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేసి ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ కింద వేస్తానని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇతను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి దిగిపోయే సంవత్సరంలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసాడు. మరి మిగతా మూడు ఇన్స్టాల్మెంట్లు ఎగ్గొట్టాడు. అసలు పిల్లల పరిస్థితి ఏంటి? కాలేజీలో హాల్ టికెట్లు ఇవ్వట్లేదు. ఇక్కడ చూస్తేనేమో పిల్లలు ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్లు లేకపోతే రానివారు, వాళ్ళ పరిస్థితి ఏంటన్నది కూడా ఆలోచించలేదు. ఈ విధంగా రకరకాలుగా ఒక ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అని పెట్టాడు. గతంలో రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఇంజనీరింగ్ కాలేజీకి ఇంత ఫీజు, డిగ్రీలో బీఎస్సీ కింద, బిఏ కింద, బీకామ్ కింద ఫీజు ఫిక్స్ చేసేవారు. దాని ప్రకారం ఇచ్చేవారు. ఎక్స్ట్రా ఫీజు ఏదన్నా కాలేజీలు వసూలు చేసుకుంటే వాళ్ళు స్టూడెంట్స్ స్టాండర్డ్ బట్టి ఆ లేదా వాళ్ళకున్న ఫైనాన్షియల్ సౌండ్నెస్ బట్టి ఆ ఫీజు కట్టుకున్న కాలేజీకి వెళ్ళేవారు. ఇప్పుడు ఇతను ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అన్నాడు. ఇంజనీరింగ్ లో ఫీజు రెగ్యులేటరీ కమిటీ అని ఒకటి పెట్టాడు. ఆ ఫీజు రెగ్యులేటరీ కమిటీ ఏంటంటే ఈ కాలేజీలు పిలవడం, నువ్వు ఎంత ఇస్తావు? ఎవరు బాబు నేను ఒక ఇరవై లక్షలు ఇస్తాను, ఓకే నీ ఫీజు లక్ష ఇరవై వేలు. ఇంకో కాలేజీలు పిలిచి నువ్వు ఎంత ఇస్తావు? ఏమంటే నాకు తెచ్చుకోలేదు రెండు లక్షలు, ఓకే నీ కాలేజీ ఫీజు ముప్పై ఐదు వేలు. ఇలాగా డబ్బులు వసూలు చేసి ఫీజు రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు వాళ్ళ కాలేజీలకి ఫీజులు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ డబ్బులు ఇవ్వడం వల్ల ఏమైందంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ కూడా గవర్నమెంట్ మీద బడ్డెన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే చాలా కాలేజీలు, పెద్ద పెద్ద కాలేజీలు అందరూ ఆ రెగ్యులేటరీ కమిషన్ డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఫీజు రెగ్యులేటర్ చేయించుకున్నారు. ఈ స్టూడెంట్లు కూడా ఏం చేశారంటే ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఎక్కువ మంది పెద్ద కాలేజీల్లోనే.